అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇలా మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన, గదేందో చూడుర్రి. ఇగో ఫోన్లు వాడేటోళ్ళు, ఫోన్ల గురించి మీకే గీ ముచ్చట. ఏ ఫోన్లల్లనే మస్తు ముచ్చట్లు వస్తాయి, ఇంకా ఫోన్ల గురించి ఎందుకు తీ అని అనుకుంటారు కావచ్చు. కానీ గీ ముచ్చటిన్నాక అబ్బా మస్తు చెప్పినవు, ఇక మాకు ఏ రంది లేదు అని అనుకుంటారు. ఇవాళ రేపు ఏడ చూసినా చిన్న పోరగాండ్ల సంధి పండు ముసలోళ్ళ దాకా ఎవ్వల చేతుల చూడు స్మార్ట్ ఫోనే ఉంటుంది. కొందరు చేతులల్లా 10,000 ఫోన్ ఉంటే ఇంకొందరు చేతులల్లా 50,000 ఫోన్ ఉంటుంది. గట్ల ఎవ్వలకు తగ్గట్టు వాళ్ళు కొనుక్కుంటాంటారు. ఏ గదంతా కాదు, మాకు ముచ్చటెంత చెప్పు అని అంటారు కదా. చెప్పుతా కానీ మీరు ఫోను చూడంగా ఓ దొంగోడు వచ్చి ఫోన్ ఎత్తుకవేయండి అనుకో, ఏం చేస్తారు? ఏం చేస్తాం, ఇంకో ఫోన్ కొనుక్కొని చూస్తామని అంటారు కదా. మరి గంతే కదా నుల్లా, పోయిన ఫోన్ పట్టుకోవాలంటే మస్తు తిప్పలైతుంది. ఇక గదిని కోసం తిరిగే కన్నా కొత్త ఫోన్ కొనుక్కుంది నయ్యం అని అనుకుంటారు ఎవ్వలైనా. కానీ ఎంత కొత్త ఫోన్ కొనుక్కున్నా పాత ఫోన్లా మస్తు డాటా ఉంటుంది. గదిని గురించే అందరు రందంతా. ఇక అండ్ల దాంట్లో సామ్సంగ్ గెలాక్సీ ఫోన్లు బాగా ధర ఉండుట్లా గీ ఫోన్లు మస్తు పోతున్నాయట. కానీ గిప్పటి సంది గ రంది లేదుల్లా. ఇక కంపెనోళ్ళు గిప్పటి సంది గ ఫోన్లు పోకుండా ఓ ఉపాయాన్ని కనుక్కున్నారట. ఒకవేళ పోయినా గ ఫోను ఏడుందో తెలుసుకునేటందుకు కొత్త అప్డేట్ను తీసుకొచ్చిందట. ఇక గవేందో చూడురో పారి. గిట్లా updated AI authority test, remote locking, biometric రక్షణ, ఇగో గివన్నీ ఉంటాయట గన్లా. సామ్సంగ్ వన్ UI 7 update తోటి అప్డేట్ చేసిన యాంటీ థెఫ్ట్ ఫీచర్లతోటి దొంగతనాలు జరగకుండా చూస్తారట. యాంటీ థెఫ్ట్ ఫీచర్లను ముందుగల సామ్సంగ్ గెలాక్సీ S25 సిరీస్లకు పంపించిర్రట. గట్లనే గెలాక్సీ S24, S23, S22 సిరీస్లకు సుత యాంటీ థెఫ్ట్ జోడించిర్రట. అంతేకాదుల్లా, కంపెనీకి సంబంధించిన కొత్త పోర్టబుల్ స్మార్ట్ ఫోన్లు ఉంటాయి కదా, గండ్ల Galaxy Z Fold 6, Z plus 6, Z plus 5, Z plus 5 updates గీ అప్డేట్లను కూడా తీసుకొచ్చిరట. ఇక company identity check, security delay గిసొంటి కొత్త యాంటీ రాబరీ ఫీచర్లను సుతా యాడ్ చేసిందట. అయితే గెలాక్సీ స్మార్ట్ ఫోన్లను వాడేటోళ్ళు సెట్టింగ్లకు పోయి థెఫ్ట్ ప్రొటెక్షన్ టూల్ను యాక్సెస్ చేయాలని చెప్తున్నారు. ఇక గీ ఫీచర్లన్నీ తొందరలోనే అన్ని గెలాక్సీ ఫోన్లకు అందుబాటులోకి వస్తాయని సామ్సంగ్ చెప్పింది. గీ ఫీచర్లు గూగుల్ నుంచి ప్రామాణిక ఆండ్రాయిడ్ సెక్యూరిటీ అథారిటీ చేసిర్రట. గిన్లా మీ యాక్సెస్ ఆధారాలు లేకుంటే ఆన్లైన్ భద్రత లక్షణాలు రాజీపడే ముప్పు ఉంది గనక బాగా తప్పలేని పరిస్థితులత్తే ఇక ఎక్కువ రక్షణను సామ్సంగ్ సెక్యూరిటీ అప్డేట్ చేసిందని, భద్రతకు మనం సుత ఒక అడుగు ముందుకెయ్యాలని చెప్పిర్రు. ఏ మాట కామాట గీ ముచ్చటైతే మంచిగా చెప్పిర్రు కదనుల్లా. ఫోను పోతే బాధపడే తిప్పలన్నది అప్పుతాయి.